రాష్ట్రంలో ఉద్యోగుల ఈహెచ్ఎస్పై అవును ఉద్యోగులకు సంబంధించి ఈహెచ్ఎస్లో మెరుగైన వైద్య సేవలు అందించమంటూ సిఎస్కు ఏపీ ఐకాస అమరావతి ప్రతినిధులు అయితే వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఉద్యోగులు, పెన్షనర్లకు ఈహెచ్ఎస్ కార్డుల ద్వారా నెట్వర్క్ ఆసుపత్రిలో ఉచితంగా వైద్య సేవలు అందించేందుకు చర్యలు తీసుకోవాలని ఏపీ ఐకాస అమరావతి ప్రతినిధులు అయితే కోరారు. ఈ మేరకు సచివాలయంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్కు వినతి పత్రం సమర్పించారు. ఏడాదికోసారి ఉద్యోగులు, పెన్షనర్లు, వారి కుటుంబ సభ్యులకు ఆరోగ్య పరీక్షలు చేసేందుకు చర్యలు తీసుకోవాలని, దీర్ఘకాలిక జబ్బులకు ఓపీ అనుమతించడంతో పాటు ఔషధాలు ఉచితంగా అందించే ఏర్పాట్లు కూడా చేయాలని, స్మార్ట్ హెల్త్ కార్డులు జారీ చేయాలని, నెట్వర్క్ ఆసుపత్రుల యాజమాన్యాలతో చర్చించి అవసరమైతే ప్యాకేజీలు పెంచాలని, మెడికల్ రియంబర్స్మెంట్ పరిమితిని కూడా అన్ని వ్యాధులకు కూడా వర్తింపజేయాలని, కొన్నేళ్లుగా వస్తున్న కొన్నేళ్లుగా అమలు చేస్తున్న ఉద్యోగుల ఆరోగ్య పథకానికి ఎవరికీ ఆమోదయోగ్యంగా లేదని, సరైన వైద్యం అందడం లేదని పేర్కొన్నారు. సిఎస్ను కలిసిన వాళ్ళు ఏపీ ఐకాస అమరావతి కోశాధికారి కనపర్తి సంగీతరావు, పోలీస్ అధికారులు, సంఘం అధ్యక్షులు, ఇలా మిగిలిన వారు అందరూ కూడా ఉన్నారనమాట. మొత్తం ఉద్యోగ సంఘాలకు సంబంధించి ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఉన్నాయి. సో ఈ విధంగా ఈహెచ్ఎస్కి సంబంధించి వెంటనే మార్పులు అయితే చేయాలని వీరైతే కోరుతున్నారు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.